నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక పాయింట్లోకి వస్తే రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికలు కాక పుట్టించాయి. మొన్నటి వరకు ప్రచారాలు, ఆ తర్వాత పోలింగ్. ఇప్పుడు రిజల్ట్ ఎప్పుడు వస్తుందా అని యావత్ ఆంధ్రప్రదేశ్తో పాటు దేశం మొత్తం చాలా ఉత్కంఠగా ఎదురుచూస్తుంది. ఫలితాల్లో ఎవరు విజయం సాధించబోతున్నారు, ఏ పార్టీ ప్రమాణ స్వీకారం చేయబోతుంది, ఇప్పుడు ఎక్కడ చూసినా ఇదే డిస్కషన్. మరి చాలా సర్వేలు మనం చూసాం, కూటమి గెలుస్తుంది అని చెప్పారు. కానీ ఇప్పుడు కొత్తగా సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి పి హేమసుందర్ గారు తన సర్వేని చేశారు. ప్రజా నాడి ఎలా ఉంది, అసలు రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో పోలింగ్ శాతం ఎందుకు పెరిగింది, ఎన్ని ఓట్లు పెరిగాయి, ఏ ఏ నియోజకవర్గాల్లో ఈ పెరిగిన పోలింగ్ రిఫ్లెక్ట్ కాబోతుంది, ఏది ఏ ప్రభుత్వం అధికారం చేపట్టి ఎవరు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, ఇలాంటి ఇంట్రెస్టింగ్ పాయింట్స్ అన్నీ మనతో డిస్కస్ చేయడానికి సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ ఆస్ట్రాలజర్ హేమసుందర్ గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పాలి, చాలా సర్వేలు చూసాం, కూటమి అధికారంలోకి వస్తుంది, బాబు గారు సీఎం అవుతారని చెప్పారు. కానీ అన్ని సర్వేలకు భిన్నం, మీది వేరని నేను అంటాను. ఎందుకంటే ఓటర్ నాడి తెలుసుకోవడం కోసం మీరు చాలా వర్కౌట్ చేశారు, జనంలోకి వెళ్ళారు, కార్యకర్తలను కలిశారు, క్యాడర్ని కలిశారు, సామాన్య ప్రజలను కలిశారు. ఎలా ఉంది సార్ అసలు ఓటర్ నాడి ఏపీ మొత్తం మీద?
ఓటర్ నాడైతే మార్పు కోరుకుంటున్నారండి. ఎందుకంటే నేను చాలా గ్రౌండ్ వర్క్ చేశాను, క్షేత్రస్థాయిలో చాలా చోట్ల తిరిగాను. నేను తిరిగినప్పుడు కూడా నాకు కనిపించింది ఏంటంటే మార్పు అనేది క్లియర్గా కనిపించింది. నేను ఇదే విషయం రెండు వేల పంతొమ్మిదిలో కూడా తిరిగాను. నేను రెండు వేల పంతొమ్మిదిలో కూడా అప్పుడు ఏంటంటే ఒక్క ఛాన్స్కి కొద్ది టెంప్ట్ అయ్యారు. ఆయన ఒక్క ఛాన్స్ అంటూ జగన్మోహన్ రెడ్డి అనడంతో అప్పుడు టెంప్ట్ అయ్యారు. ఇప్పుడు ప్రతి చోట కూడా ఒక మార్పు కావాలనే ఒక కోరిక అయితే ఓటర్లో కనిపించింది నాకు. అందుకని చెప్పేసి నేను చాలా సర్వేలు చూసుకున్నాను. దీనికి ఏంటంటే నన్ను ప్రభావితం చేసిన అంశాలు ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న మెజార్టీలు ఎలా ఉన్నాయి, ముఖ్యంగా ఏంటంటే కులాల వారీగా కూడా ఈసారి ఓటింగ్ అనేది జరిగిందండి. ఆ కుల సమీకరణాలను లెక్కలో పెట్టుకోవాల్సి వచ్చింది. మనం క్యాలిక్యులేట్ చేయాలంటే కుల సమీకరణాలు ఒకటి, అర్బన్ ఓట్ బ్యాంక్ ఒకటి, రూరల్ ఓట్ బ్యాంక్ ఒకటి, అంటే అబోవ్ మధ్యతరగతి అంతా ఒక రకంగా ఆలోచించుకున్నారు. ఇవన్నీ చూశాను నేను. అలాగే ప్రభుత్వ ఉద్యోగులు ఒక రకంగా ఆలోచించారు. ఇవన్నీ బ్యారేజ్ వేసుకున్న తర్వాతే ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతే నేను డిసైడ్ చేశాను.
సర్వే అని సార్ మీరు చాలా సర్వేలు చూశారు. అందులో గంపగుత్తుకు ఒక ఫిగర్ చెప్తున్నారు, నూట ముప్పై, నూట ఇరవై, నూట నలభై అని. అలా కాకుండా ఇప్పుడు మీరు చెప్పారు కులాల వారీ, కానీ ఇప్పుడు ఏ కులాలు TDP కి పట్టం కట్టబోతుందని మీరు అనుకుంటున్నారు?
అంటే నేను అనుకోవడం ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక సోషల్ ఇంజనీరింగ్ అనే పేరుతో ఆయన అధికారంలో చేపట్టడమే మొదలుపెట్టిన తరపు నుంచి కూడా ఒక ప్లాన్ వేసుకున్నాడు ఆయన. అంటే సోషల్ ఇంజనీరింగ్ పేరుతో కొన్ని సామాజిక వర్గాలను కలుపుకోవాలి అనేది ఆయన స్కెచ్.
ఓకే,
దాంట్లో భాగంగానే ఎస్సీ ఎస్టీ, ఆయన స్పీచ్లో చూడండి, నా ఎస్టీ నా ఎస్టీ నా బీసీ నా మైనార్టీలు అంటూ మొదలుపెట్టాడు ఆయన.
నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీలు.
దాని ప్రకారంగానే ఆయన స్కెచ్ చేసుకుని అంటే రెండు వేల ఇరవై నాలుగులో కూడా మనమే అధికారంలో రావాలనే టార్గెట్ పెట్టుకుని ఈ డబ్బులు పంపిణీలు కానీ ఆ వర్గాలకి దగ్గర అవ్వడం కానీ ఆ ప్రయత్నం అంటూ చేసుకెళ్ళిపోయాడు ఆయన.
అలా చేసుకెళ్ళినప్పుడు దాన్ని ఎదుర్కోవాలంటే chandrababu naidu గారు కూడా మళ్ళీ ప్రత్యేకమైన స్కెచ్ వేశారు. అదే సోషల్ ఇంజనీరింగ్నే టార్గెట్గా పెట్టుకున్నారు ఆయన. అప్పుడు బీసీలు కానీ లేకపోతే వీళ్ళందరూ కూడా అటు వెళ్ళాల. మరి అలాగే కాపు సామాజిక వర్గం, కాపుల్లో కొన్ని తెగలు కానీ అన్నీ కూడా ఏకం చేయడంలో chandrababu naidu గారు సఫలీకృతమయ్యారు. అలా సఫలీకృతం అయిన తర్వాత మనకి ఏం బ్యారేజ్ వేసుకుంటే ఏమవుతుందంటే ఇవి మనం బ్యాలెన్స్ చేసుకున్నా కానీ ఎస్సీ ఎస్టీ ఓట్లు ఒక నిర్ణయాత్మక శక్తిగా వైసీపీకి కొన్ని సీట్లు రావడానికి ఎస్సీ ఎస్టీ ఓట్ బ్యాంక్ అనేది కొంత హెల్ప్ అయిందని నా అంచనా.
కీలకంగా మారింది.
కీలకంగా మారింది. వాళ్ళకి సీట్లు వచ్చినా కానీ వాళ్ళ ఓట్ల వల్లే వచ్చినాయి కానీ వేరే ఓట్ బ్యాంక్ వల్ల కాదనేది నా లెక్క.
అంటే ఈసారి వైసీపీ గెలిచే కాస్తో కోస్తో సీట్లన్నీ కేవలం ఎస్సీ ఎస్టీ మీద ఆధారపడి వచ్చినవి అంటారా?
మనకి ఇరవై తొమ్మిది ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయండి, ఏడు ఎస్టీ నియోజకవర్గాలు ఉన్నాయి.
ఓకే
అలా కాకుండా కూడా చాణక్య డాట్ కామ్ అని ఒక వెబ్సైట్లో రెండు వేల పదకొండు సెన్సస్ ప్రకారం అక్కడ ఆ ఎస్సీ ఓట్లు ఎన్ని ఉన్నాయి, ఏ నియోజకవర్గంలో ఎస్సీ ఓట్లు ఎన్ని ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ ఓట్లు ఎన్ని ఉన్నాయి, రూరల్ ఓట్లు ఎన్ని ఉన్నాయి, అర్బన్ ఓట్లు ఎన్ని ఉన్నాయి అనేది వాళ్ళకు డేటా ఇచ్చారు వాళ్ళు. ఆ డేటా ప్రకారం చూసుకుంటే మనకి ఏమైందంటే దాదాపు యాభైకి పైగా నియోజకవర్గాలు ఎస్సీ ఓట్లు ఒక యాభై వేల మంది ఓటర్లు ఉన్న నియోజకవర్గాలు యాభై దాకా కనిపిస్తున్నాయి. ఎస్సీ ఎస్టీ ఓట్లు యాభైకి దాటి ఉన్నాయి, కొన్ని ఉన్నాయి. వాటిల్లోనే మాత్రమే ఆ నియోజకవర్గాల్లో రిజర్వ్డ్ కాని నియోజకవర్గాల్లో కూడా ఎస్సీ ఎస్టీ ఓట్ బ్యాంక్ ఎక్కడైతే ఉందో అక్కడ కొంత వైసీపీ సీట్లు సంపాదించుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి నాకు. ఆ ప్రకారం నేను క్యాల్కులేట్ చేశాను అన్నమాట.
ఓకే సార్, ఇప్పుడు ఇందాక మీరు చెప్పారు కాపుల్ని వీళ్ళందరినీ బాబు గారు సమీకరించడంలో సఫలీకృతం, అంటే ఈ ఈ వీళ్ళందరినీ గ్యాదర్ చేయడంలో పవన్ కళ్యాణ్ బాబు గారికి ఎంతవరకు హెల్ప్ అయ్యారని మీరు అనుకుంటున్నారు?
చాలా వరకు హెల్ప్ అయ్యారండి. నేను క్షేత్రస్థాయిలో తిరిగినప్పుడు మాత్రం జనసేనను తెలుగుదేశం పార్టీ కలవటం అనేది చాలా ప్లస్ పాయింట్ అయింది. నేను అది కూడా చూశాను. జనసేన పార్టీకి రెండు వేల పంతొమ్మిదిలో ఏ ఏ నియోజకవర్గాల్లో ఎన్ని ఓట్లు కొలగొట్టింది, అభ్యర్థులు ఎంత ఓట్లు సమీకరించారనేది కూడా లెక్కేసుకున్నాను. అన్నీ లెక్కేసుకున్న తర్వాతే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగుకి మధ్యలో నేను ఆ క్యాలిక్యులేషన్ వేయడానికి ఈ డేటా అంతా కలెక్ట్ చేశాను. అలాగే పెరిగిన ఓట్లు, చాలామంది ప్రవాసాంధ్రులు ఎవరైతే మన ఓట్లు వచ్చేసారో వాళ్ళు ప్రతి నియోజకవర్గంలోనూ దాదాపు యావరేజ్ చేసుకుంటే పదిహేను నుంచి ఇరవై వేల మంది ప్రవాసాంధ్రులు ఓటేశారు. వాళ్ళ ఓట్లు దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు కూడా కూటమికి అనుకూలంగా పడినాయండి.
ఓకే
అది చాలా వరకు విజయాన్ని ప్రభావితం చేస్తుంది ఆ ఓట్ బ్యాంక్ కూడా. అందువల్ల ప్రతి నియోజకవర్గంలో కూడా ఎంతో కొంత ఓటు శాతం అనేది పోలిన పోలిన ఓట్లు బాగా పెరగడానికి హెల్ప్ అయింది. వాళ్ళు వచ్చి ఓటు వేయటం, ఇక్కడ మారాలి అని కక్ష కసితోనూ కక్షతోనూ వచ్చారు వాళ్ళు.
ఓకే,
ఏపీ బాగుపడదు, అధికారంలో వైసీపీ ఉంటే బాగుపడదు, మనం ఏపీని కాపాడాలి అనే ఉద్దేశంతోనే చాలామంది వచ్చి తరలి వచ్చి మరీ ఓటు వేశారనేది నా సర్వేలో తెలిసింది.
బయట నుంచి వచ్చి ఓటేసినారు.
బయట నుంచి వచ్చిన ఓట్లు
అలాగే సార్, ఇప్పుడు కంపేర్ చేసుకుంటే రెండు వేల పంతొమ్మిది కంటే రెండు వేల ఇరవై నాలుగులో పోలింగ్ అంటే జనం నాలెడ్జ్ పెరిగింది అనుకోవాలా, లేకపోతే ఆ మార్పు కోసం జనం అందరూ పరుగులు తీశారనుకోవాలా? ఎందుకంటారు ఈ స్థాయిలో ఓటింగ్ పెరిగింది అనుకుంటున్నారు మీరు?
అక్కడ మార్చకపోతే, ఏపీ మార్చకపోతే ఏపీ నుంచి వలసలు వచ్చేస్తాయి, అసలు ఏపీ ఉండదు అనే ఒక భావన క్రియేట్ అయిందండి. అందుకని ప్రజలు క్రియేట్ అయ్యి వాళ్ళు అమెరికా నుంచి కానీ దుబాయ్ నుంచి కానీ కొంతమంది చాలా ఖర్చు పెట్టుకొచ్చారు. ఇక్కడ ఓటర్లకు డబ్బులు ఇచ్చారంటున్నారు కానీ ఒక్కొక్కళ్ళు చాలా డబ్బులు ఖర్చు పెట్టుకుని వచ్చి మరీ ఓటేశారండి. ఒక్కొక్కరు బస్సు టికెట్లు కూడా ఆ రోజు రెండు వేలు మూడు వేలు ఇక్కడ అమ్ముడైనా కానీ ఆ పెట్టి రేట్లు ఆ పెట్టి డబ్బులు పెట్టి కొనుక్కుని మరీ వచ్చి ఓటేశారు ఓటేశారంటేనే మీరు ఆలోచించవచ్చు కసి ఎంత స్థాయిలో ఉందనేది. అట్లా నా సర్వేకి వచ్చేసరికి అండి నేను శ్రీకాకుళం దగ్గర నుంచి మొదలు పెడతాను.
సార్, ఇక మీ సర్వే విషయానికి వస్తే
శ్రీకాకుళం అంటే ఉమ్మడి జిల్లాలు పదమూడు జిల్లాలను చూసుకుందాం, ఎందుకంటే తర్వాత డివైడ్ చేసుకున్న ఇరవై ఆరు అయినా కానీ ఉమ్మడి జిల్లాల పరంగా నా అనాలిసిస్ ఉంటుంది.
అవును, Analysis okay.
Srikakulam జిల్లాలో ఇచ్చాపురం, శ్రీకాకుళం జిల్లాలో మొత్తం పది నియోజకవర్గాలు ఉన్నాయండి. ఇచ్చాపురం అనేది TDP కి అనుకూలంగా ఉంది, టెక్కలి TDP కి అనుకూలంగా ఉంది, నరసన్నపేట TDP కి అనుకూలంగా ఉంది. నరసన్నపేటలో two point two eight percent vote పెరిగింది, టూ ఎయిట్. అలాగే శ్రీకాకుళం కూడా కొంత పాయింట్ వన్ సిక్స్ పెరిగింది కానీ TDP కి అక్కడ విజయావకాశాలు ఉన్నాయి. ఇచ్చేర్ల కూడా TDP కి అవకాశాలు ఉన్నాయి. ఆమదాల వలస కూడా TDP కి అవకాశాలు ఉన్నాయి. ఇక పాలకొండ ఎస్టీ నియోజకవర్గం, పాలకొండకు వచ్చేసరికి ఇక్కడ ఎస్టీ నియోజకవర్గం అయినా కానీ ఇక్కడ two point three five percent vote bank పెరిగినా కానీ వైసీపీకే అనుకూలంగా ఉంది. అలాగే పాతపట్నం కూడా కీన్ కంటెస్ట్లో ఉంది పాతపట్నం. అలాగే పలాస కూడా కీన్ కంటెస్ట్లో ఉంది. ఇక రాజాం అనేది ఎస్సీ నియోజకవర్గం కాబట్టి అది TDP కి అనుకూలంగా ఉంది. అయినా ఎస్సీ అయినా కానీ two point eight three percent vote bank పెరిగింది కాబట్టి నేను TDP ఖాతాలో వేశాను. అది వైసీపీ ఖాతాలో వేయకుండా పెరిగిన పర్సంటేజ్ కానీ ఇవన్నీ కూడా గత మెజార్టీలు చూసుకున్నా కానీ ఈసారి అది మారే అవకాశం ఉందనే ఉద్దేశంతోనే నేను TDP కే నా అనాలిసిస్లో వచ్చింది.
పెరిగిన ఓటు బ్యాంక్ కారణంగా అనాలిసిస్
అది ఓవరాల్గా చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో పది నియోజకవర్గాలకి TDP ఏడు స్థానాల్లోనూ, వైసీపీ ఒక స్థానంలోనూ, కీన్ కంటెస్ట్ రెండు స్థానాల్లోనూ కనిపించిందండి. ఇది శ్రీకాకుళం.
ఓన్లీ శ్రీకాకుళం వరకు. ఇక్కడ ఓవరాల్గా ఎంత పోలింగ్ శాతం పెరిగింది సార్ ఓన్లీ శ్రీకాకుళం ఈ పది నియోజకవర్గాల వరకు మొత్తం?
దాదాపు చాలా నియోజకవర్గాల్లో two percent two point three five, one point nine three, three point five one పలాసలో పెరిగిందండి. అది కీన్ కంటెస్ట్లోనే ఉంది. ఇట్లా ఓవరాల్ చూసుకుంటే ఆ నియోజకవర్గంలో అట్లా పెరిగినాయి. కొన్ని తగ్గినాయి అంటూ ఇక్కడ దాదాపు ఏమీ లేవు, ఏమీ లేదు.
తగ్గడం అంటే ఏమీ లేవు. ఓకే,
ఇక మన విజయనగరంకి వచ్చేసరికి కురుపాం అది one point three nine percent పెరిగింది ఓట్ల శాతం. అది అంటే పోస్టల్ బ్యాలెట్లు కలపకుండా నేను ఇచ్చే కలపకుండా పర్సంటేజ్ అన్నమాట ఇది.
పోస్టల్ బ్యాలెట్ కలపకుండా. ఓకే,
అంటే కురుపాంకి వచ్చేసరికి డెబ్బై ఏడు పాయింట్ ఒకటి ఐదు శాతం రెండు వేల పంతొమ్మిదిలో ఉంటే డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు నాలుగు శాతం ఇప్పుడు ఉంది పోలింగ్ పర్సెంట్. అంటే one point three nine percent పెరిగింది. ఇది TDP ఖాతాలో నేను వేశాను. TDP కి ఇక్కడ విజయ అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ఈ పార్వతీపురం అనేది ఎస్సీ నియోజకవర్గం కాబట్టి ఇక్కడ two point two zero percent vote bank పెరిగినా కానీ వైసీపీ ఖాతాలోనే వేశాను నేను. తర్వాత సాలూరు, ఇది ఎస్టీ నియోజకవర్గం, Saluru two point three seven percent పెరిగింది ఓటు. అయితే ఇక్కడ ఇది YSRCP ఖాతాలోనే వేశాను.
ఇక బొబ్బిలి, బొబ్బిలి తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుంది. ఇక్కడ two point two three percent బొబ్బిలిలో పెరిగింది. ఇక చీపురుపల్లి, చీపురుపల్లి మనకు తెలిసిందే కదా, బొత్స బొత్స గారి హవా, అది కంచుకోట అసలు మొత్తానికి. అందుకని చీపురుపల్లి ఇది YSRCP కి పెరిగింది. ఇక్కడ ఓటు పర్సెంట్ కూడా పెద్దగా ఏం పెరగల,
ఓట్ ఓటు శాతం పెరగలేదు. అండ్ ఈసారి పోలింగ్లో మెజారిటీ ఎంతవరకు ఉంటుంది అనుకుంటున్నారు? తగ్గుతుందా పెరుగుతుందా అంటారు
మెజార్టీ తగ్గుద్దండి. ఆ సమస్యలు విజయనగరం కూడా, విజయనగరం మీద జిల్లా మీద ఆయన ప్రభావం ఉందంటున్నారు కానీ నాకైతే అంత కనిపించలేదు.
ఈసారి చీపురుపల్లిలో?
దాదాపు ఫిఫ్టీ ఫిఫ్టీ లాగా తగ్ ఆఫ్ వార్ లాగానే ఉంది విజయనగరం.
ఓకే.
కాబట్టి బొత్స ప్రభావం పెద్దగా ఏమీ లేదు. తర్వాత గజపతి నగరం వచ్చేసరికి ఇది తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకుంటుంది. ఇక నెల్లిమర్ల ఇది జనసేనకి వచ్చింది కాబట్టి జనసేన అభ్యర్థికి ఇక్కడ విజయ అవకాశాలు ఉన్నాయి. ఇక విజయనగరంకి వచ్చేసరికి కీన్ కంటెస్ట్లో ఉంది.
విజయనగరం
విజయనగరం కీన్ కంటెస్ట్లో ఉంది. దాదాపు వెయ్యి రెండు వేల ఓటు పెద్ద ఎవరికి మెజార్టీ వచ్చినా పెద్దగా తేడా ఏమి ఉండదు, తక్కువ మెజార్టీతో బయటపడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే శృంగవరపు కోట తెలుగుదేశం పార్టీనే కైవసం చేసుకుంటుంది. అట్లా ఓవరాల్గా చూసుకుంటే మనకి ఇక్కడ తొమ్మిది స్థానాలు ఉన్నాయి కాబట్టి తొమ్మిది స్థానాల్లో తెలుగుదేశం పార్టీ నాలుగు, జనసేన పార్టీ ఒకటి, YSRCP మూడు, కీన్ కంటెస్ట్ ఒకటి.
తొమ్మిది స్థానాలు.
అంటే ఇక్కడ దాదాపు సమానంగానే ఉందని చెప్పుకున్నాం. చాలా వరకు మంది ఏమంటున్నారంటే బొత్స ప్రభావం ఉంటుంది, ఎక్కువ సీట్లు వస్తాయి అనుకున్నారు, కానీ అది లేదు. అంటే వేవ్ అనేది ఉందనేది మనకి విజయనగరం చూసినా అర్థమవుతుంది. మీకు ఫలితాలు వచ్చిన తర్వాత కూడా మీరు కంపేర్ చేసుకుంటే తెలుస్తుంది ఇది. విశాఖపట్నంకి వద్దామండి. విశాఖపట్నంకి వచ్చేసరికి ఇక్కడ ఓటు శాతం అనేది ఇక్కడ విశాఖపట్నం అర్బన్లో మాత్రం బాగా పెరిగింది. విశాఖపట్నం నార్త్కి వచ్చేసరికి ఇక్కడ ఇది బీజేపీకి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, విజయ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అక్కడ white point one point eight two percent vote పెరిగింది. అలాగే విశాఖపట్నం సౌత్ వచ్చేసరికి జనసేనకి క్యాండిడేట్కి విజయ అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ three point six two vote పెరిగింది. తర్వాత విశాఖపట్నం ఈస్ట్ వచ్చేసరికి ఇక్కడ five point two four percent vote పెరిగింది, బాగా పెరిగింది.
ఓటు పెరిగింది ఫైవ్ పాయింట్ టూ పర్సెంట్.
తెలుగుదేశం పార్టీకే ఇది విజయ అవకాశాలు ఉన్నాయి. అలాగే విశాఖపట్నం వెస్ట్ వచ్చేసరికి పదమూడు పాయింట్ వన్ జీరో అంటే చాలా పెరిగింది ఇక్కడ. ఇది కూడా తెలుగుదేశం పార్టీకి విజయ అవకాశాలు ఉన్నాయండి. ఇక గాజువాక మన గతంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓడిపోయిన ప్లేస్ ఇది, పోటీ చేసి ఓడిపోయిన ప్లేసు.
ఓడిపోయిన చోట
ఇక్కడ కూడా ఐదు పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతం ఓటు పెరిగింది. ఇది తెలుగుదేశం పార్టీకి విజయ అవకాశాలు ఉన్నాయి ఇక్కడ. ఇక భీమిలి, ఇది కూడా తెలుగుదేశం పార్టీ విజయ అవకాశాలు ఉన్నాయి. ఇక చోడవరం, ఇక్కడ కూడా ఇది కూడా తెలుగుదేశం పార్టీ ఖాతాలోనే వేశాను నేను. ఇక అనకాపల్లి జనసేన పోటీ చేస్తుంది, జనసేన పార్టీకి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ త్రీ పర్సెంట్ ఓటు పెరిగింది. ఇక పెందుర్తి, పెందుర్తి జనసేన పార్టీ అభ్యర్థి గెలుపొందే ఛాన్సెస్ ఉన్నాయి. యలమంచిలి కూడా జనసేన పార్టీ ఖాతాలోకి వేశాను నేను. ఇక పాయకారావుపేట, ఇది ఎస్సీ నియోజకవర్గం.
ఇక్కడ vote one point four percent పెరిగింది. ఇది YSRCP కే అవకాశాలు ఉన్నాయి ఇక్కడ. ఇక నర్సీపట్నంకి వచ్చేసరికి తెలుగుదేశం పార్టీకి ఛాన్స్ ఉంది, two point eight zero percent పెరిగింది ఇక్కడ. అంటే గత మెజార్టీలు రెండు వేల పంతొమ్మిది మెజార్టీలు అవి చూసుకుని ఇవన్నీ బ్యారేజ్ వేసుకుంటే కానీ మనకి ఈ ఫలితాలు రావట్లా. అలాగే అరకు అనేది ఇక్కడ వాళ్ళ ఎస్సీ ఎస్టీ ఓట్ బ్యాంక్ ఎక్కువ అరకులో, వాళ్ళ ప్రభావం వల్ల YSRCP కి ఛాన్సెస్ ఉన్నాయి.
మెజారిటీ YSRCP
మెజార్టీ వాళ్ళకే ఎక్కువ మెజార్టీతో వాళ్ళే గెలిచే అవకాశాలు ఉన్నాయి అరకు వ్యాలీ అనేది. ఇక వి మాడుగుల TDP కి ఛాన్స్ ఉంది. పాడేరు ఎస్టీ నియోజకవర్గం, ఇక్కడ ఎస్టీ నియోజకవర్గం అయినా కానీ TDP కి ఛాన్స్ ఉంది పాడేరులో.
TDP కి
ఇది two point three nine percent vote పెరిగింది. ఇలా చూసుకున్నప్పుడు మనకి వైజాగ్ ప్రాంతంలో పదిహేను సీట్లలో తెలుగుదేశం పార్టీ ఎనిమిది, జనసేన పార్టీ నాలుగు, బీజేపీ ఒకటి, YSRCP రెండు అలా ఉంది. కీన్ కంటెస్ట్ నేను పెట్టలేదు ఇక్కడ, క్లియర్గా లేదు, అందుకనే ఇట్లా పెట్టాను అనమాట.
అవకాశాలు కూడా లేవు.